ప్రభా, మీకు మెసేజ్ పంపించాను. What happened to the reports that asked you for? Send them to my table.
Sir, morning తీసుకొచ్చారు. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము.
పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్ని మీరు చూసారా?
రిపోర్ట్స్ అన్ని ప్రిపేర్ చేసింది మేమే కదా సార్.
అది కాదు, అన్ని రిపోర్ట్స్లో మరి సూసైడ్ ఉంది. So
sir, cause of death ఏంటనేది మేము రిపోర్ట్ చేసాం. బట్ అది సూసైడా మర్డర్ అనేది పోలీస్ డిసైడ్ చేయాలి కదా సార్.
అంటే ఈ కేసెస్లో ఏమైనా కామన్ లింక్ ఉందని చెప్పి, మేబీ టైమ్ ఆఫ్ డెత్ కానీ, యూజ్ చేసిన వెపన్స్ లేదా తగిలిన గాయాలు, ఎనీథింగ్ యునీక్ ఆర్ అన్యూజువల్.
నేను హ్యాండిల్ చేసిన కేసుల్లో ఇలాంటిదేం కనిపించలేదు సార్.
మీకు?
నేను అలాంటిదేమీ చూడలేదు సార్.
ఏమైంది సార్? ఎందుకలా అడుగుతున్నారు?
కుమార్ రండి.
సార్, ప్రభాకర్ సార్ మీకు ఈ పేపర్స్ ఇమ్మన్నారు.
Thank you.
Sir, late అవుతోంది.
మీరు ఇంకెళ్ళచ్చు. If there's anything I'll give you call and thanks for cooperation.
Thank you sir.
Thank you sir.
Hey hi, Rachana desk ఇదే కదా?
అవును ఇదే, కానీ తను ఇంకా రాలేదు.
Oh okay, thanks. Hey Rachana, hi, నీకోసమే వచ్చాను. ఏంటి ఈరోజు లేట్? All okay? ఏమైంది రచన?
నో, నిన్న నైట్ పడుకోవడం లేట్ అయింది.
కాఫీ?
అది editor.
Yeah okay, no problem, ఇంకెప్పుడైనా వెళ్దాం. Bye.
Okay.
See you later.
Excuse me sir, బిజీగా ఉన్నారా?
లేదు, చెప్పండి.
సార్, నేను కేసు హ్యాండిల్ చేశాను, అది కొంచెం అన్యూజువల్గా అనిపించింది.
రండి.
సార్, ఒకసారి రిపోర్ట్ ఇస్తారా? అది కాదు సార్, ఇది.
ఏది? ఇదా?
Yes sir, ఇది నేను ఫైల్ చేసిన రిపోర్ట్ సార్. ఈ పర్టికులర్ కేసులో డెత్ బాడీ మీద రిస్ట్ లైన్ కట్ అవ్వడం వల్ల ఇలా జరిగింది sir. Normally wrist line cut చేసుకున్నప్పుడు వన్ స్లిట్ చేసుకుంటారు, కానీ ఈ పర్టికులర్ కేసులో కట్ కర్వ్ షేప్లో ఉంది చూడండి.
Is it not common?
No sir.
మరి?
సూసైడ్ చేసుకునే వాళ్ళు యూజువల్గా డిప్రెషన్లో ఉంటారు. బ్లేడ్తో కానీ నైఫ్తో కానీ జస్ట్ ఒకేసారి కట్ చేసుకుంటారు, అది నార్మల్. అంతేగాని ఈ విధంగా బ్లేడ్ని తిప్పి ఇలా ఎలా చెప్పాలి,
యూ లాగా?
ఎస్ సార్, అదే నాకు కొంచెం స్ట్రేంజ్గా అనిపించింది. ఓకే సార్, ఈ విషయం మీకు చెప్పడానికే మళ్ళీ వచ్చాను.
ఓకే అండి, thank you.
Thank you sir.
It's purely coincidental. Press వాళ్ళకి ఆల్రెడీ నేను స్టేట్మెంట్ ఇచ్చాను. I have nothing else to add. Please, thank you.
Sir, actually ఇది sir
Nayak, సింపుల్గా క్లోజ్ చేయాల్సిన కేసు అనవసరంగా కాంప్లికేట్ చేసావు. ఒక లాయర్ పోలీస్ జీప్ మీద పడి చచ్చాడంటే ఏంటి అర్థం? నేషనల్ లెవెల్లో బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది తెలుసా?
సార్, నేను అతను సేవ్ చేయడానికే వెళ్ళాను సార్. నేను
నాయక్, బయటికి వెళ్ళాలా మాట్లాడుకు. ఆ లాయర్ వైపు స్టేట్మెంట్ ఇచ్చింది. ఆ లాయర్కి ఊరంతా అప్పులున్నాయంట. ఉంటున్న ఇల్లు మొత్తం ప్రాపర్టీస్ అన్ని సీజ్ చేస్తారని తెలిసి ఫేస్ చేయలేక బిల్డింగ్ మించి దూకి సూసైడ్ చేసుకున్నాడు.
సార్ సార్ అది కాదు సార్, నేను
అదే చెప్పాలి. అర్థమైందా?
Yes sir.
ఏంటది?
సార్, నేను అప్పుడే చెప్పాను కదా సార్, సుందర్ కేసుకి యూటర్న్ కేసుకి కామన్ లింక్ ఉంది. I just wanted to show.
Nayak, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఇంకేంటి? సుందర్ కేసు క్లోజ్ అయింది. U turn కేసెస్ ఏమీ లేవు. వెళ్ళు, వెళ్ళి పెండింగ్ కేసెస్ చాలా ఉన్నాయి కదా, వాటి సంగతి చూడు.
Yes sir.
Nayak, Rachana phone number నీ దగ్గర ఉందా?
ఉంది సార్, మీరు మాట్లాడారంటే.
ముందు దాన్ని డిలీట్ చేయి. వెళ్ళు.
అన్నా, అన్నా, సారీ, ఇలా జరుగుతుందని అనుకోలేదు. ఇది ఉంచుకోండి, తీసుకోండి. హలో హలో, వినిపిస్తుందా?
Rachana, hi. అయ్యో okay, is there a problem?
No no, అలాంటిదేం లేదు, వర్క్ స్ట్రెస్ అంతే.
Rachana, tell me something honestly. నిన్న నైట్ నిన్ను డ్రాప్ చేసినప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడానా?
No no Aditya, you're really just thinking too much.
Dinner ఫ్రీగా ఉంటే డిన్నర్ కలుద్దామా?
Aditya, I just call you back.
Hello hello Rachana, hello.
వీడికి ఏం తెలియదు సార్, వీడు చాలా మంచోడు సార్. అంతా వీడి ఫ్రెండ్స్. చెప్తే విన్నావా? చెప్తే విన్నావా? చూడు, తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టావు.
సార్ సార్ ప్లీజ్, మీరే వాళ్ళిద్దరిని ఎలాగైనా కాపాడాలి సార్. తొందరగా రండి సార్ ప్లీజ్.
ప్రభాకర్ని చూడమని చెప్పు.
పదరా.
బయట వెయిట్ చేయండి.
సరే సార్.
ఏమైంది?
సార్ యాక్చువల్లీ ఇందాక నేను ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద ఉన్నాను. అక్కడ Aditya, I just call you back.
ఏమ్రా ఒక్క రాయి జరపనికి నానా తంటాలు పడుతున్నావు? నాతో జిమ్ముకు రారా bye.
Sir sir stop stop, you not suppose to take a U turn here, please go straight.
నాయ్ గిట్లనే పోవాలే. పేరేంది?
Sir it's not right sir.
Right wrong చెప్పనికి నువ్వెవతివే?
NGO అంటది మామ.
గీ ఎన్జిఓ ఏందిరా?
గాదెరా చౌరస్తాల నిలబడి సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకుర్రి, సీట్ బెల్ట్ పెట్టుకోర్రి అని కథలు పడుతుంటారు చూడు కాళ్ళు మామ.
నేను చెప్పేది వినండి, ఇక్కడ you turn తీసుకుంటే మీకే ప్రాబ్లం.
ప్రాబ్లమా? ఏం ప్రాబ్లం?
ట్రై టు అండర్స్టాండ్, ఇక్కడ you turn తీసుకోవడానికి వీలు లేదు. I won't allow you sir.
అలో చేయబోనికి ఫ్లైఓవర్ నువ్వు కట్టినావా లేకపోతే నీ అయ్య కట్టిండా?
హలో పొట్టి బాయ్ ఢర్తే చలో you turn తీసుకోం, సీదానే పోతాం. వస్తావా?
హలో
ఏయ్ చల్ నికాల్. ఇట్లాంటివి ఏమైనా చెప్పేది ఉంటే చెడ్డీలు వేసుకుంటాను చెప్పు, మాకు కాదు.
ఏం చూస్తున్నావు? కోపంలో కూడా పోరి జకాసం చూడు మామ.
ఏ గది మన టైప్ కాదురా బై.
ఏంది వస్తావా?
అరే మామ ఫోటో తీస్తుందిరా.
అవునా? ఏ ఫేస్బుక్ లో పెట్టు, మస్తు లైక్లు వస్తాయి. పండగ చేసుకో.
సార్, మీరు వాళ్ళిద్దరిని ఎలాగైనా సేవ్ చేయాలి సార్ ప్లీజ్. ఇదిగోండి సార్ వాళ్ళ బండి నెంబర్ ఫోటో తీసి.
స్టాప్ it. నువ్వెందుకు ఈ విషయాల్లో తలదూరుస్తున్నావు?
Sir what are you saying sir? ఆ ఫ్లైఓవర్ మీద you turn తీసుకున్న వాళ్ళందరినీ ఎవరో ప్లాన్ చేసి చంపేస్తున్నారు సార్. ఇప్పుడు వీళ్ళిద్దరు
నువ్వేమైనా పెద్ద డిటెక్టివా సిఐడివా? ఇంతకు ముందే చెప్పాను కదా, అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే నీకే ప్రాబ్లమని.
నేనేం చేయలేదు సార్, వాళ్ళిద్దరూ నా మాట వినకుండా you turn తీసుకొని వెళ్ళిపోయారు సార్. ప్లీజ్ సార్, మీరే వాళ్ళని సేవ్ చేయాలి సార్ ప్లీజ్.
ఫ్లైఓవర్ మీదకి వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూస్తూ కూర్చోవడం మా పని కాదు. గెడవ. నాయక్, వెళ్ళి నీ ఫ్రెండ్కి కాస్త అడ్వైస్ చేయి.
సార్. రచన, రచన, కోప్పడదు రచన, మీ మంచి కోసం చెప్తున్నాను.
ఎంత ఈజీగా మీరు ఎలా తీసుకుంటున్నారు? Their lives are in danger sir.
వాళ్ళకేం అవ్వదు Rachana, believe me.
Sir మీ కళ్ళ ముందే ఆ లాయర్ జీప్ మీద పడి చనిపోయారుగా, అది చూసి కూడా మీరు అలా మాట్లాడితే ఎలా sir?
Listen, I also have to follow my seniors orders Rachana, అర్థం చేసుకో.
ఓకే సార్, మీ సీనియర్ ఆర్డర్స్ మీరు ఫాలో అవ్వండి, కానీ రేపు వాళ్ళిద్దరికి ఏదైనా అయితే నేను మాత్రం ఊరుకోను.